Welcome back to our channel Crazy Sisters. ఈరోజు మీకు ఈవినింగ్ క్విక్గా అయిపోయి ఒక రెసిపీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా అండి. బట్ ఆ రెసిపీని చేసేది నేను కాదు, మా మదరు. సో ఆ రెసిపీని క్విక్గా చేసేసుకొని దాని టేస్ట్ కూడా చూసేద్దాం. నాతో పాటు కిచెన్లోకి వచ్చేసేయండి. బట్ వచ్చే ముందు ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. కమ్ అమ్మా, మనం ఏం రెసిపీ చేయబోతున్నాం ఈరోజు?
ఈరోజా మీ నానమ్మగారు ఊరైనా, అంటే నానమ్మగారు అమ్మ అమ్మ వాళ్ళది ఊరైనా శ్రీకాకుళంలో ఉన్న ఫేమస్ అయిన మెత్త చెగోడి స్నాక్స్ టైప్ అన్నమాట.
ఓకే, ఇది ఈవినింగ్ స్నాకా?
evening snacks snacks కానీ అప్పటికప్పుడు చేసుకుని తినాలి అంతే.
ఓకే, ఎలా చేస్తాం? First
First two cups water
two cups water వేసావు. okay ఓకే
water boil అవుతుంది. ఆ బాయిల్ అయ్యే టయానికి మనమేమో కొంచెం వామ్ కొంచెం వామ్ తగ్గట్టు కొంచెం సాల్ట్. నేను వన్ కప్కే చేస్తున్నా.
ఓకే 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 నెక్స్ట్
వా పొడి కారం ఉంటుంది చూసావా, అది కూడా కొంచెమే, కొంచెం అంటే కొంచెం దీనిగా ఉంటుందని కలర్ కోసం ఎక్కువ వేయకూడదు.
ఓకే, కలర్ కోసం. ఓకే
ఈ మా ఇది మరిగే టయానికి ఓన్లీ టూ కప్స్ వేసాం కాబట్టి వాటర్, వన్ కప్పు బియ్యం పిండి.
okay okay one cup full బియ్యం పిండి.
అంటే బియ్యం పిండి, అది మామూలు బియ్యం పిండి, తడి బియ్యం కాదు.
ఓకే
చూడు ఇలాగా ఇలాగ తిప్పుతున్న కొలిది సిమ్లో పెట్టి మనం అలాగ మెత్తగా దాన్ని తిప్పడమే సిమ్లో పెట్టి.
ఓకే,
చూసావా ఎలాగా నీకు కలరు లైట్గా వచ్చింది, వాము ప్లస్ సాల్ట్ కొంచెం కొంచెమే, ఉండలు కట్టకుండా వన్ మినిట్ దీన్ని ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఉన్నాక దీన్ని ఇది అయిపోయింది.
అంటే ఉండలు కట్టకుండా. ఓకే, చల్లారాలి.
టూ కప్స్ వాటర్కి వన్ కప్పు బియ్యం పిండి.
బియ్యపిండి. ఓకే ఓకే, సో ఇప్పుడు ఇది కూల్ అవ్వాలా?
చూసావా, ఆపేసాం. ఓకే, ఇది మనం శుభ్రం కలపాలి.
ఓకే
ఇప్పుడు ఇలా కలపాలి శుభ్రంగా. వేడి మీద ఉంటుంది కదా, అంటే బియ్యం పిండి ఉక్కించడం ఉక్కించడం చూసా కదా.
ఓకే,
ఇలాగా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఆఫ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి.
బాగా ఒక టూ మినిట్స్ దాకా బాగా కలపాలి. అయితే మనం సాల్ట్ మనం ఎక్కువ వేయకూడదు చూసాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేడి మీద కొంచెం మనం చూడడమే, వేడి మీదే కొంచెం సరిపోయింది.
సాల్ట్ సరిపోయిందా లేదా అని.
అయితే చాలపోతే కొంచెం వేడి మీద కొంచెం వేయడమే, కొంచెం మరి ఎక్కువ వేయకూడదు, కొంచెమే.
ఓకే,
ఆ తర్వాత ఆయిల్ కొంచెం వేయాలి, ఎందుకంటే ఇది మన బాల్ అంటే కొంచెం మెత్తగా అవుతుంది కదా, కొంచెం ఆయిల్ ఒక వన్ స్పూన్ ఆయిల్ వేయాలన్నమాట.
బాల్స్ చుట్టాలా? ఓకే,
మామూలు ఆయిలే, వేడి మామూలు ఆయిల్ వేసి అప్పుడు బాగా మనం ఇలా తిప్పేస్తే
వేడి ఆయిల్ కాదు, నార్మల్ ఆయిల్ కలుపుకోవాలి.
అప్పుడు ఈ ఆయిల్ ఆయిల్ దీన్ని బట్టి ఏమవుతుందంటే మనకి చక్కగా స్మూత్గా వచ్చేస్తుంది.
ఓకే, ఇది కాసేపు చల్లారనిద్దామైతే.
ఇది చల్లారి five minutes five minutes seven minutes
okay, మా చల్లారిపోయిందా?
చల్లారిపోయింది. ఫైవ్ మినిట్స్ చాలు. చల్ల చల్ల
నెక్స్ట్ ఏం చేయాలి? ఇలా ఉండలా?
వా ఇలా ఉండలు చుట్టి ఓన్లీ వన్ కప్కి రెండు కప్పులు వాటర్ అంతే.
ఓకే, నెక్స్ట్ ఉండలైన తర్వాత?
ఉండలు అయిపోయిన తర్వాత ఆయిల్ రాసి మనం ఇలాగా మనం chegodelu చేసేసుకోవాలి. ఒకటి చెప్పడం మర్చిపోయాను, ఒక పెసరపప్పు ఒక అరగంట ముందు కొంచెం నానబెట్టుకోవాలి చిన్న కప్పుతోటి. అది నేను చెప్పడం మర్చిపోయాను.
ఓకే ఓకే ఓకే
పెసరపప్పు ఒక అరకే ఒక అరగంట ముందు నానబెట్టుకోవాలి. నా పెసరపప్పు ఆ నానబెట్టుకున్న తర్వాత అది వడకట్టేశాక అది పక్కన పెట్టాక ఈ chegodelu చేస్తాను చూడు, చో బాల్స్ చూసావా, చేసినప్పుడు దీనికి ఇలాగ అంటించడమే.
ఓకే ఓకే. ఈ లోపల ఆయిల్ వేడి చేసుకుంటూ ఉండాలా?
ఆయిల్ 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 వేడి చేస్తూ సిమ్లోనే, అంటే హై అయితే ఎక్కువ హైలో కూడా పెట్టకూడదు. మరిగింది సిమ్లోనే పెట్టాను నేను, ఎందుకంటే ఇది ఉక్కించిన బియ్యం పిండి కాబట్టి చక్కగా ఉడికిపోతాయి.
ఓకే, సో ఇది సిమ్లోనే ఫ్రై చేయాలా?
దాంతో సిమ్లోనే ఇది చల్లారితే అస్సలు బాగోదు.
ఓకే, వేడి మీదే తినాలి.
వేడి మీదే వేడి మీదే తినాలి, అప్పటికప్పుడు తినాలి.
ఓకే
లేదంటే ఒకేమైనా ఎవరైనా ఏదైనా కొంచెం లేటుగా తినేవాళ్ళు ఉంటే కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు.
ఓకే, అంటే పిండి వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడు వేడివేడిగా ఇన్స్టెంట్గా ఇలా రింగ్స్లా చేసుకొని వేపుకోవాలి.
ఆ తర్వాత ఎవరైనా వచ్చినప్పుడే మళ్ళీ చేసుకొని తినచ్చు, చేసుకోవచ్చు. అంతేగాని చేసి ఉంచేస్తే దాని రుచి వేరే.
ఓకే
ఇది ఎక్కువ శ్రీకాకుళంలో ఎక్కువ దొరుకుతుంది అనమాట ఈ ఈ స్నాక్స్ లాంటి ఐటమ్. ఇగో evening snacks లాగా అమ్ముతారు.
ఓకే, evening snacks అమ్ముతారా?
ఇది ఆయిల్ వైడ్ చూడు ఒక్కసారి.
ఆయిల్ వేడైందా చూడు.
ఓకే చూడు ఒకసారి చూడు, అటు వచ్చి
ఓకే ఓకే, గారెల్లాగా
అది ఉడిపోకుండా మనం అలాగా
కదుపుతూ ఉండాలి.
మరీ సిమ్ము కాదు, మరీ ఇది మీ ఇది కాదు, అలాగా.
ఓకే.
ఇక్కడ మనం చేసినప్పుడే ఉంటుంది కాబట్టి ఇది పెసరపప్పు దానికి అతుకుపోద్ది. ఒక కప్పు అయితే ఒక పదిహేను వస్తాయి, మీడియం సైజు పదిహేను వస్తుంది ఒక కప్పు బియ్యం పిండికి అయితే.
మెల్లిగా కదపాలా?
మెల్లింగానే కలపాలి. అది ఉక్కిచ్చేసింది కాబట్టి లోపల ఆటోమేటిక్గా ఆ పచ్చి ముద్ద ఉడికిపోద్ది, బియ్యం పిండి కదా. ఇంకో ఇది ఇప్పుడు కొంచెం మీడియం సైజు
పెంచుకోవాలా?
పెంచుకొని కొంచెం మెల్లి మెల్లిగా, ఎందుకంటే పెసరపప్పు కదా జారి అది ఏదో.
మెల్లిమెల్లిగా తిప్పుకోవాలి.
పెసరపప్పు విడిపోకుండా
దీంట్లో ఇంకోటి కూడా ఉంది, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. అది కూడా నానబెట్టుకొని అది కూడా వేసుకోవచ్చు.
శనగపప్పు.
అది కూడా సేమ్ ఇలాగే నానబెట్టుకొని చేసినప్పుడు దానికి ఇలా ఒత్తి ఎక్కువ ఇది ఎక్కువ వయసెస్ ఎక్కువ చేస్తారు.
సో ఇలాగ వేగిన తర్వాత
దాన్ని తిరగేసి
ఓకే,
మీడియం సైజు స్లో సిమ్లో పెట్టకూడదు,
ఇంకా అలాగా బాయిల్ అయిపోయాక ఇంకా పక్కకు తీసి టిష్యూలో తీసేసుకోవడమేనా?
కొంచెం మనకి తెలియాలి ఏగినట్టు.
ఓకే, పచ్చిగా లేకుండా ఉండాలి.
దాన్ని కొంచెం ఎడల్పు కళాయి అయితేనే బాగుంటుంది.
అమ్మ ఎగిపోయినట్టున్నాయిగా, ఇప్పుడు మనం తీసేసుకోవాలా?
వేగిపోయినాయి. మన దగ్గర నుండి చూసుకోవాలి, దగ్గర ప్లేట్లో తీసుకొని మనకి తెలిసిపోద్ది వేస్తున్నప్పుడు అది కొంచెం గట్టిగా ఏదవుతే ఇంక తీసిపోయినట్టే.
టిష్యూలో తీసేసుకోవాలి.
ఎందుకంటే ఇది మెత్త చోగడి కదా, పేరే మెత్త చకోడి.
ఓకే
ఇవి మనం ఇప్పుడు తీపోగానే తీసేసి ఇది వేడి వేడి తింటేనే దీని రుచి. అది అప్పటికప్పుడు చేసుకుంటేనే, ఇంట్లో ఏమీ లేదు, బియ్యం పిండి ఉంటే చాలు. సాయంత్రం పూట స్నాక్స్ లాగా. అమలు మెత్తటి చకోడి, వేడి వేడి చకోడి ఎలా ఉందో టేస్ట్ చెప్పు. అది వేడిగా తింటేనే.
ఓకే, ఇప్పుడు వేడి వేడి మెత్తడి చకోడి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్దాం. నా one of the favourite recipe మా మదర్ చేసిన దాంట్లో చాలా చాలా బాగుందండి. సో మీ అందరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అఫ్కోర్స్ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all. See you in the next video. Bye bye.